నా పేరు దీపక్ కుమార్. నేను కృష్ణా జిల్లా ఉయ్యూరు నియోజకవర్గం నుంచి వచ్చాను. నేను సిబిసిఎన్సి సంస్థకు సంబంధించి ఉయ్యూరు ఈస్ట్ ఫీల్డ్ కౌన్సిల్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. గడిచిన సంవత్సర కాలంలో విశాఖపట్నం సంబంధించి మా యొక్క ఆస్తి హిల్క్రిస్ట్ ప్రాపర్టీలో కానీ, అలాగే కాకినాడకు సంబంధించి జూబ్లీ హై స్కూల్ విషయంలో కానివ్వండి, భయంకరమైన నిర్బంధం మధ్యలో మరి ఆ ప్రాపర్టీని అన్యాక్రాంతం చేయడం జరిగింది. సిరిపురం జంక్షన్లో ఉన్న 5.5 ఎకరాలు హిల్క్రిస్ట్ ప్రాపర్టీ, దాన్ని హిల్క్రిస్ట్ ప్రాపర్టీ అంటారు. మరి ఆ హిల్క్రిస్ట్ బంగ్లా అంటారు దాన్ని. ఆ హిల్క్రిస్ట్ ప్రాపర్టీలో మరి మిషనరీ బంగ్లా ఒకటి ఉండేది. అలాగే అక్కడ ఒక చర్చి కూడా ఉండేది. అంతేకాకుండా మరి క్రైస్తవులకు ఒక రకంగా స్మృతి చిహ్నంగా ఉండే సమాధులు, మిషనరీ సమాధులు కూడా ఉండేవి. మరి ఈ రోజుల్లో మరి ఈరోజు ఆ ప్రాపర్టీలో ఉన్న 5.5 ఎకరాలని దానిలో ఉన్న చర్చిని కూలదోశారు, బంగ్లాని కూలదోశారు. దౌర్జన్యంగా నిర్దాక్షిణ్యంగా అక్కడున్న సమాధులు కూడా పెగిలించి ఎక్కడో పారేశారు, మిషనరీ సమాధులు. అలాగే కాకినాడలో కూడా మరి జూబ్లీ కళాశాల, అది ఒక రకంగా చెప్పాలంటే మరి భారతదేశంలోనే మొట్టమొదటి జూనియర్ మహిళా కళాశాలతో మరి కళాశాల లాంటిది. మరి అటువంటి కళాశాలని మరి ఈ మధ్యకాలంలో చూస్తే అది కూడా ఒక రకంగా ఒక మాన్యుమెంటే, ఒక స్మృతి చిహ్నమే. 100 సంవత్సరాలు పైపడిన దాన్ని కూడా కాకినాడ మెయిన్ సెంటర్లో ఉన్న మరి మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఉన్న ఆ స్థలాన్ని నిర్దాక్షిణ్యంగా ఆ స్కూల్ని మరి పెంకులు తీపించేసే పరిస్థితి కూడా చేశారు. భీమిలీలో కూడా మిషనరీ ఆస్తిని అక్రమంగా మరి ఎటువంటి రైట్ లేకుండా నిర్బంధంగా దాన్ని మరి ఆక్రమించి దాని చుట్టూతో ఫెన్సింగ్ వేయటం కూడా జరిగింది. ఎంత ప్రయత్నం చేసినా మమ్మల్ని ఆ స్థలాల దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి మేము చూసాం. ఆ ప్రాపర్టీలోకి వెళ్ళి వాటిని అడ్డుకోవటానికి ప్రయత్నం చేసిన పరిస్థితుల్లో తిరిగి మా మీదే బైండ్ ఓవర్ కేసులు పెట్టి మమ్మల్ని ఆ ప్రాపర్టీల దగ్గరికి వెళ్ళనీయకుండా చేసిన పరిస్థితులు మేము చూసాం. సిబిసిఎన్సి మిషనరీ ఆస్తులను అన్యాక్రాంతం చేయటానికి ఎటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మరి హైకోర్టులో కంటెంప్ట్ ఆఫ్ హైకోర్టు అయ్యే పరిస్థితి ఉంది. అలాగే విశాఖపట్నం ప్రాపర్టీ విషయంలో, అలాగే కాకినాడ ప్రాపర్టీలో కూడా సుప్రీంకోర్టు కంటెంప్ట్ కూడా అయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ మరి ఎటువంటి రైట్ లేకుండా వాటిని మరి దౌర్జన్యంగా అన్యాక్రాంతం చేయటం జరిగింది. కేవలం సిబిసిఎన్సిలో కాదు, మాతో పాటు ఉన్న ఇతర సంస్థల్లో కూడా మరి ఈరోజు అలాంటి అన్యాక్రాంతాలు గతంలో రాజమండ్రిలో కూడా జరిగింది. రేపు మళ్ళీ ఇదే పరిస్థితి మరి వస్తే, మరి ఇదే పరిస్థితి రేపు కూడా ఉంటే మరి మిగతావి కూడా అన్యాక్రాంతం అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మా పక్షాన కొట్లాడిన Pawan Kalyan గారికి సంఘీభావం తెలియజేయకపోతే రేపు ఒంటరోళ్ళం అయిపోతాం అనే ఉద్దేశంతో మరి ఈరోజు అలా రావటం, క్రైస్తవులు బయటకు వచ్చి వాళ్ళకు వచ్చిన జరిగిన నష్టాన్ని బయటకు చెప్పే పరిస్థితుల్లో Pawan Kalyan గారు అలాగే మరి JanaSena కార్యకర్తలు మరి ఆ ప్రాంతానికి నిర్బంధం మధ్యలో ఆ ప్రాంతానికి వచ్చి మా పక్షాన వాళ్ళు కొట్లాడి నిలబడి మరి కలబడిన పరిస్థితులు ఒక రకంగా మాకు సంతోషాన్ని, ఆత్మస్థైర్యాన్ని కూడా ఇచ్చినాయి అని మరి ఆయనకి సంఘీభావం తెలియజేయడానికి వచ్చాం.
సిబిఎన్సి అంటే Convention Baptist Churches of Northern Circars ఈ యొక్క సంస్థ నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు వీళ్ళందరూ. అలాగే సిఎస్ఐ, ఏఈఎల్సి, ఎస్టీబీసీ లాంటి అనేక క్రిస్టియన్ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి సంస్థలు ఇవన్నీ. వీళ్ళు Visakhapatnam, Bheemili, Kakinada Jubilee school, Jubilee high school, CPM college, అలాగే రాజమండ్రిలో ఉండే మిషనరీ స్థలాలు, అలాగే అవనిగడ్డలో ఉండే మిషనరీ స్థలాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కబ్జా చేసేసి వాటిలో రియల్ ఎస్టేట్ ఇవి చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎయిడెడ్ స్కూల్స్ని ఆపేసేసి అవి నిర్వీర్యం చేసేసి తద్వారా స్టూడెంట్స్ ఎవరు రాకుండా దానిలో చదివించలేని పరిస్థితి క్రియేట్ చేసి ఆ స్కూల్ భూముల్ని ఇప్పుడు ఇలాగా ఈ రియల్ ఎస్టేట్ దందాతోటి వాళ్ళ నాయకులతోటి ప్రభుత్వాధికారుల ద్వారా బెదిరించి ఆ భూములు లాక్కుంటున్నారు. యాక్చువల్గా ఈ క్రిస్టియన్ మిషనరీస్కి, క్రిస్టియన్ కమ్యూనిటీకి సంబంధించిన స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, చర్చెస్ కానీ ఇది అన్యాక్రాంతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ప్రజల్ని, ప్రజల ఆస్తుల్ని రక్షించాల్సిన ప్రభుత్వమే ఈ భూముల్ని వాళ్ళ నాయకుల ద్వారా వాళ్ళ అధికారులతో బెదిరించి కబ్జా చేస్తుంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? అంటే ఎయిడెడ్ స్కూల్స్లో ఖాళీ అయిపోయిన భూముల్ని కబ్జా చేసేసి, క్రిస్టియన్ మిషనరీ భూముల్ని కబ్జా చేసేసి ఏం బాగుకుందామని. యాక్చువల్గా చెప్పాలంటే ఖచ్చితంగా ఈ భూములు ఏదైతే ఆక్యుపై అయిపోయినాయో, అన్యాక్రాంతం అయినాయో అవన్నీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ భూములు తిరిగి వాళ్ళకి ఇప్పించాలని చెప్పి మేము చాలా తీవ్రంగా అనుకుంటున్నాం. మా ప్రెసిడెంట్ Pawan Kalyan గారు త్వరలో మీ దృష్టికి తీసుకొస్తారు. మీడియా వారికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ వీళ్ళ సమస్యలను కూడా మీరు ఖచ్చితంగా అడ్రస్ చేయాలి. నమ్మకంతో గెలిపించినప్పుడు నమ్మించిన వాళ్ళ గొంతు కోసేటువంటి ప్రభుత్వం అయిపోయింది వైసీపీ. ఖచ్చితంగా JanaSena, టీడీపీ, బీజేపీ కూటమి వచ్చిన తర్వాత ఈ యొక్క క్రిస్టియన్ మిషన్కి సంబంధించిన భూములు పరిరక్షిస్తాం. వాళ్ళ న్యాయపరమైనటువంటి వాళ్ళ భూములన్నీ వాళ్ళకి అప్పగించాల్సిన బాధ్యత మాది. మేము అదే పనిచేస్తాం.